తెలంగాణలో చాలా గుడ్ న్యూస్. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న అందరికీ, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు చాలా గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో మాత్రం ఆసరా పింఛన్స్ మాత్రం పెరగబోతుంది మాత్రం తెలుస్తుంది. ప్రభుత్వం దీనికోసం మంచి రోజు చూసి జియో విడుదల చేయాలని సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వం ఇన్ని రోజులు వెయిటింగ్ చేసిన తర్వాత ఎట్లాగైనా పింఛన్స్ పెంచకపోతే బాగుండదని తెలిసిందంటుంది. అందుకే పెంచాలని అనుకుంటుంది. ఇప్పుడు ప్రభుత్వం అన్ని కేటగిరీలకు పెంచుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లు కూడా రాబోయే కాలంలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పింఛన్స్ ఎలాగైనా పెంచాలనుకుంటుంది. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. Please like, subscribe. తెలంగాణలో అన్ని కేటగిరీకి పింఛన్స్ పెంచుతామని చెప్తుంది. ఈరోజు తెలిసింది. త్వరలోనే గుడ్ న్యూస్ తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కొంచెం సమాచారం వచ్చింది. పక్కా పెంచుతారంట పింఛన్స్ మాత్రం. చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ పింఛన్స్ కోసం, కొత్త పింఛన్స్ ఎప్పుడు పెంచుతారని. ఈసారి మాత్రం పక్కా పెంచుతారంట, ప్రభుత్వం నుంచి తెలిసింది. చాలామంది దీనిపైనే ఆధారపడే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, దివ్యాంగులు, వికలాంగులు.